మొత్తం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా గౌరవ కమిటీ వారు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు.
बसु यार भाई यार बसु है
అందరూ కూడా వెళ్ళి భోజనం చేయాలా.
बसु है यार भाई हेड बसु है। स्टार्ट करा। ओनो अरे पकड़ दीना ओना।
పొలగం పచ్చడి ముద్దుగా ఏరే ఐటమ్ అంటే ఇంకా సాయంత్రమే, సాయంత్రం కూడా కాదు, మన్నాడుగా. మన్నాడు ఎవరు ఎవరి మాట వినరు. సైడ్ వా. ఏ ఇక్కడనా ఇంతసేపా? జాగ్రత్త జాగ్రత్త.
ए हतरम दरगा
గొడుగంటే ఎనికి పెట్టుకోరు బా, జాగ్రత్త, అది మామూలు కాదు. రే గొడుగులంటే ఎనికి పెట్టుకోండి ఎవరైనా సరే.
నే ఉన్నా ఉన్నా పక్కా పెట్టు కదా.
రా సైడ్ రా, సైడ్ రారు మీరు.
फुल जोर में रे।
బా సైడ్ వాడి మీరు.
मैं कौन सा सुना नहीं इसके माइक के बात बोले ना मामूली बड़े आदमी का
देखने आना वो लोग देखेंगे क्या काम जा पीछे नहीं तेरा बुला लगा होता है
బండ देखना को काम बस करा।
हमने अच्छी खाना मादी इजात में मादी नहीं वो हाँ शादी देंगे
वो
इधर मुद्दा लाना देखो छोड़ देना
कौन है बोले सोना
मुझे तो लगा जाएगा ना बाप बेटे का ये है
मैंने बच्चे के बंदा हाथ में पकड़ तो निकाल फूल बना गया जुम करो जरा मुझे जतिर में हाथ दे
बंडा कैसे जतरी खले आती। हाँ
ये डरते कहीं का कब साले साले कहाँ गया।
हाँ सामने गया वो
భూసయ్య గారి మనవడు సిద్ధయ్య గారు వచ్చే సంవత్సరానికి బండలాగుడు పోటీలకు బండను శాశ్వత విరాళంగా అందజేస్తున్నారు. సిద్ధయ్య గారండి, భూసయ్య గారి సిద్ధయ్య గారు వచ్చే సంవత్సరానికి బండలాగుడు. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. Right, thank you. Side side warning కొద్దిగా అల్లరి చేస్తుంది, దూరంగా అంటే బి రమాడి చేతులు బయటికి పెట్టుకోండి బా.
बोलता है। ताजा नंगी है बेटे मंडल में। पीछे फोन करना समझ में आता नहीं क्या करना, उसको खामोश है यार। खुद देख जो मैंने देना पेट्रोल फोन पे मार दूँ। देख ये गाला है तो ले बात पे मैं भी आता हूँ।
మళ్ళీ ఆయన చెప్పే చెప్తా,
नहीं तो क्या भी नहीं क्या नहीं।
ఆయన చెప్పిన చెప్తా, ఓకేనా అన్నా?
हाँ।
మళ్ళా చెప్పండి మీ పేరు కానీ చెప్తాం. నేను ఒక్క వద్దు విజిల్ కొడతాడు,
हमारे गाँव में देखा हम चला गया।
ఈయన ఉండాల్సిందే.
कहाँ हाँ गाँव हाँ।
है का?
అబ్బో చింతకుంట సిక్కడు అవ్వా తగ్గేదిరా నీ మైదుకూరు సంతద్ద మంది. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నీ అవ్వ ఎట్టయితే అట్టయితే ఇంకా తగ్గేదిలే. నల్లసింగు చిన్న ఓబన్న గారి కుమారుడు సిద్ధయ్య గారు శాశ్వత విరాళంగా వచ్చే సంవత్సరం నుండి నిర్వహించే బండలాగుడు పోటీలకు శాశ్వత విరాళంగా బండను బహుకరిస్తారని తెలియజేశారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలండి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయండి. 7వ జత మల్కీ సాబ్ గారి పులన్ బాషా గారి జత బయలుదేరి రావాలి. నా కొద్దిగా దూరంగా పోయిన ఎద్దులు.
तो
కేక.
बोलता हमें
लग रहा था अच्छा होता, लगना भी जबरदस्त है, खंदे नहीं अच्छा
वो अब है मैं बेटा भी अच्छा
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 43 సెకండ్లలో పూర్తి చేసుకొని
अच्छा रस्से ले ले आ रहा है।
अच्छा लगेगा।
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, కానీ 10 నిమిషాల తర్వాత ఉంది చిక్కడు.
हमारे गाँव ना बेटा ठीक है मिलना है। हाँ तुम्हारा
ఆ 10 నిమిషాల తర్వాత ఉంది, తినాలా? నీ అవ్వ ఈ బార్లైతే ఎక్సలేటర్ తొక్కేదే ఆపేది ఉండదు. ముకుందగాడు ఒక్కడే నిడుస్తాడు, ఆ బండి ఎంత ఉంది.
आता ना।
हाँ तोर बड़ा।
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో, ఇక్కడనా ఈ వద్దు బాగా పూజ బాగా చేసి వచ్చినట్టున్నావు, పని బాగానే ఉంది. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా 10 నిమిషాల తర్వాత. చింతకుంట పందెం అయిపోయినా బాగానే సాగినల్లే, రెండు టిక్కీలు విలువలు పోయినా బాధలే.
आता था देखो।
సైడ్ సైడ్ వాళ్ళిపోవాలి.
हाँ।
గట్టి పోటీని ఇస్తున్నా జత.
अच्छा सीधा ढकल लेता है।
चलो निकाल शेर खान देख रहे हैं।
సైడ్ సైడ్ వాళ్ళు వెనక పడేది ఎవరు?
ये देखने हाँ देखने ये कहाँ है?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 42 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అబ్బో, ఆహా, ఏకా పట్టే పక్క వస్తాంది ఇంకా.
अरे अच्छा रे जैसे
సైడ్ సైడ్ సిక్కడనా, నువ్వు సైడ్ రావాలప్పా, మధ్యలో తిరిగేదానికి లేదు, సైడ్ వాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత
ये शॉर्ट टेम्पर है।
किसी आफला देखो
కన్నా 37 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
पड़ा
అబ్బో,
हाँ गलती को नांदा सना।
हना हना हमर बहन को नाम तो लगा तुझा तो को
ए तिमाला मुँह चढ़ेला।
కేక పక్కకు పట్టించాడు పట్ట.
కరీం చెమ్మ ఆరో జత చెమ్మకండి.
ఇప్పుడు వస్తాయి కొత్త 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 ఉడికి సాంబార్ బయట పడుతుంది ఇంకా.
अच्छा कर दे है कुर्बानी यूट्यूब पर लेते
సాబు బెల్లం హైట్
ये तट्टी होता है।
ఇక్కడ బయలు ఒక్కలా లగా కంజు హలాగా
సైడు.
సెంటర్.
సెంటర్ సెంటర్ తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. చిక్కడనా తగ్గేదిలే నీ ఎవ తొక్కు.
అదే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 8 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మల్కీ సాబ్ గారి ఫులన్ బాషా గారు, పెద్ద చీపాడు, చాపాడు మండలం, కడప జిల్లా జత బయలుదేరొస్తున్నాయి. ఆ తదుపరి 8వ జత వారు జంబారపు ప్రతాప్ గారు, ఎద్దు సురేష్ గారు, చిన్నగులూరు, చాపాడు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. వారు కూడా రెడీ కావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి 9 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనకబడి మల్కీ సాబ్ గారి ఫులన్ బాషా గారు రెడీ చేయిపా, కానీ అలా త్వర త్వరగా. 8వ జత అయిపోతూనే 9వ జత వారు కొర్రపాటి చెన్నారెడ్డి గారు పెద్దపేట యాడికి మండలం అనంతపూర్ జిల్లా వారు రెడీ కావాలి. 9 అయిపోతానే 10 దేవస్థానం చీటయ్య. 9వ జత అయిపోతానే 10వ జత లేదు. 11వ జత వారు మూలె రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత రెడీ చేసుకోవాలి. 11 అయిపోతూనే 12వ జత లేదయ్యా దేవస్థానం, అది కూడా 13 రెడీ కావాలి. ఆహా, 4 నిమిషాల సమయం. అబ్బా, పాపం చిక్కడి పెట్టిందంట, ఉలవ పిండి అంతా బయటికి తెప్పించ కదరా ముకుందా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 30 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 52 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాలి. 3 నిమిషాలు ఉన్నది సమయం.
3 నిమిషాలు. ఈ వారు ఎక్కుతుంది మళ్ళీ ఈ వారు. ఈ వారి నా చికెన్ చూసింది ఆ పక్క.
నా నా కాదు, సెంటర్లో రా అసలు.
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషాలు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. ఓ నువ్వు పక్కవా, ఓ ఆయన పక్కవా, మీరు ఇంటికాడ చూసుకోండి. ఎన్ని మాటలు ఇక్కడ చెప్పొద్దు ముందుకొచ్చి. సమయం 1 నిమిషం ఉన్నది. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. 10 సెకండ్లు. ట్రాక్టర్ అండి, బండ పాయింట్లు పెట్టండి.
ఆరవ జత అయినటువంటి శ్రీ అబ్దుల్ ఖాదర్ వలీ స్వామి ఆశీస్సులతో అంగడి షాహీరా గారు, చింతకుంట, దువ్వూరు మండల, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తప్పేట చిన్న నరసింహులు గారు, చీపాడు గ్రామం, చాపాడు మండల, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2301 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 51 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగాయి జత.